నాన్నకు, మరి అందరు ఇక్కడ ఉపస్థిత బంధువులకు అండ్ భగినీలకు నా నమస్కారములు. మరి ఒకసారి చెప్పాలంటే నాకు తెలుగు అంత ఫ్లూయెంట్గా రాదు. అమ్మ గురించి ఏం చెప్పాలని కన్ఫ్యూజనే ఉంది. మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళతో అంటున్నాను ఏం చెప్పాలి ఏం చెప్పాలని. రెండు పరిస్థితిలో ఇలా అవుతుంది. ఒకటి చెప్పడానికి ఏం లేదు, రెండవది చాలా ఉంది. నాది సెకండ్ స్టేజ్ ఉంది. అమ్మ గురించి చాలా చాలా చెప్పడానికి ఉంది, ఫ్యామిలీలో జరిగిన సంఘటనలు. కానీ మొదటిసారి ఏం చెప్పాలంటే లాస్ట్ ఇయర్ మా అమ్మ అంటే సొంత అమ్మ స్వర్గవాసం అయింది. ఆ తర్వాత ఒక 4 రోజుల్లో శివయ్య నాన్నగారి ఫోన్ వచ్చింది, మీరిద్దరు అక్క చెల్లెలు ఒక అంత అయిన తర్వాత వచ్చి ఇక్కడ ఉండిపోండి అని అన్నారు. మేము మా చెల్లెలు ఇక్కడ వచ్చి 5 రోజులు ఉన్నాము. ఇక్కడ ఉన్నప్పుడు అది ఒక పద్ధతి ఉంటుంది, అమ్మ వెళ్ళిన తర్వాత ఎక్కడో వెళ్ళి ఎవరో ఇంట్లో ఒకసారి ఉండాలని. కానీ ఇక్కడ వచ్చి 5 రోజులు ఉన్నాము, అమ్మ లేనట్టు అనిపించలేదు. ఇక్కడే అమ్మ పిలిచి మాకు బాగా చాలా మంచిగా అనిపించింది. అమ్మ లేదనే భావననే రాలేదు. అది ఈ సంవత్సరము కూడా అలాగే మా అమ్మ వార్షికమైన తర్వాత ఇప్పుడు అందరూ వచ్చాము, ఇప్పుడు కూడా అదే భావన ఉంది. అంటే అమ్మ అంటే ఒక అందరికీ స్పిరిచువల్ ఒకటి ఉంటుంది, ఒకటి ఆధారం అని ఉంటుంది, ఒకటి ప్రాబ్లమ్ సాల్వింగ్ ఒక ప్లేస్ అని ఉంటుంది. అంటే మా అందరి ఇంటి వాళ్ళకు అమ్మ అంటే ఒక ఫ్యామిలీ మెంబర్, ఒక స్పిరిచువాలిటీ, ఒక ధైర్యము, అంత మిక్స్చర్ is అమ్మ ఫర్ అస్. ఇంకా ఏం చెప్పాలంటే అప్పుడు అమ్మ ఉన్నప్పుడు అంత అమ్మ గురించి మనదే అమ్మ ఉంది అలా అనిపించింది. కానీ ఇప్పుడు కొద్దిగా నేను రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత ఋషికేశ్, కాశీ, అక్కడ ఇక్కడ వెళ్ళి వస్తున్నాను దర్శనాలు తీసుకోవాలని. కానీ ఎక్కడ వెళ్తే అక్కడ అమ్మనే అనిపిస్తుంది. అక్కడ ఉన్న అంటే అమ్మ ఉన్నట్టే అనిపిస్తుంది. అమ్మనే దర్శనం తీసుకుంటాము అందరూ, ఎక్కడ వెళ్తే అదే భావన ఉంది. ఇంకోటంటే ఇప్పుడు అప్పుడు అంత ఎక్స్పోజర్ లేదు. ఇప్పుడు యూట్యూబ్, సాధు సంతులు, శాస్త్రాలు, గీత, వేదాలు చెప్పేవారు సిద్ధ పురుషులు, సాధువులు, సంతులు ఎలా ఉంటారు అని ఏదే క్యారెక్టర్ ప్రాపర్టీస్ చెప్తున్నారో అది వింటే, అది చదివితే, వాళ్ళ కీర్తనాలు ప్రవచనాలు వింటే అనిపిస్తుంది, అయ్యో ఇది అమ్మ మాది అలాగే ఉండింది, ఇదేముంది, ఆ శాస్త్రాలు ఉందా, మాకు అది తెలియదు, కానీ మా అమ్మ ఇలాగే ఉంది. అలా ఇప్పుడు అమ్మ మనను ఫిజికల్గా లేకుంటే కూడా ఇప్పుడు.